మందిరం అంట, నా మందిరం సమస్తమైన అన్యజనులకు ప్రార్థనా మందిరం అనబడును. ప్రసంగి ఐదు ఒకటి.
నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్త.
జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకు ప్రాముఖ్యంగా దేవుని మందిరంకి వెళ్తున్నప్పుడే నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమని చెప్తున్నాడు? అక్కడ నీవు దేవుని మందిరమునకు అనకుండా కూడా నువ్వు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమ్మా అని సింపుల్గా చెప్పొచ్చు కదా. నువ్వు దేవుని మందిరంకి వెళ్తున్నప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో అంటే ఇది అతి పరిశుద్ధమైన స్థలము అని, దీనికి ఒక ప్రత్యేకత ప్రాధాన్యత ఉంది అని అర్థం. హల్లెలూయా. కీర్తనలు ముప్పై ఆరు ఎనిమిదవ వచనం చూద్దాం. నీ మందిరం యొక్క సమృద్ధి వలన సంతృప్తి నొందుచున్నారు. సమృద్ధి ఎక్కడుందండి? దేవుని మందిరంలోనే సమృద్ధి ఉంది. హల్లెలూయా. కీర్తన ఎనభై నాలుగు పదవ వచనం చూద్దామా? నీ ఆవరణములలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టం. ఎక్కడా? ఆవరణంలో గడుపుటే వెయ్యి దినముల కంటే శ్రేష్టం అంటే నువ్వు మందిరంలోకి వచ్చి కూర్చొని నీ సమయమును ఆయన సన్నిధిలో గడిపితే అది ఇంకెన్ని దినముల కంటే శ్రేష్టమై ఉంటుండొచ్చు. జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని సన్నిధి, ఆయన ప్రసన్నత ప్రతి చోట ఉంటుంది. మనం ఎక్కడ ప్రార్థన చేసినా వింటాడు. కానీ కొన్ని ప్రార్థనలకు జవాబు ఆయన సన్నిధిలో మనము త్వరగా పొందుకోగలుగుతాం. ఒకవేళ మీరు ఎన్నో రోజుల నుంచి ఏదైనా సమస్యతో ఉన్నా, బాధపడుతున్నా, ఈ పని జరగట్లేదు ఏంటి అని, ఎందుకు నేను ప్రార్థన చేస్తున్నాను కదా అని అనేసి ఒకవేళ ఆ క్వశ్చన్ మార్క్తో ఉంటే, ఈసారి మీరు ప్రార్థన చేసేటప్పుడు ఆయన సన్నిధానికి వచ్చి ప్రార్థన చేసి చూడండి, ప్రయత్నించండి. ఆయన సన్నిధి, ఆయన మహిమ ఇక్కడ ఎప్పుడూ నిలిచి ఉంటుందంట. హల్లెలూయా. ఆయన సన్నిధి, ఆయన మహిమ ఎప్పుడూ నిలిచి ఉంటుంది. కొన్ని కొన్ని స్థలాలకు ప్రాముఖ్యత ఉంటుంది. ఇప్పుడు నయమాను ఉన్నాడు, అతని యోర్దాను నదిలోకి వెళ్ళి మునగమని ఎందుకు చెప్పబడింది? దేవుడు ఎక్కడైనా స్వస్థపరచు పరుస్తాడు కదా, కానీ యోర్దానుకి వెళ్ళి ఎందుకు? ఆ స్థలం యొక్క ప్రత్యేకత. ఆయన ఆ మాట చెప్పాడు, మనం దాన్ని అంగీకరించాల్సిందే. హల్లెలూయా. అదేవిధంగా బెతెస్తా అనబడిన కోనేరు దగ్గర ముప్పై ఎనిమిదేళ్ల నుండి ఆయన అనారోగ్యంతో పక్ష పక్షవాయువుతో పడి ఉన్నాడు. ఆయన దేవుడు ఎప్పుడైనా స్వస్థపరచొచ్చు కదా, ఆ నీళ్లు కదలాలెందుకు? ఆయన వెంటనే దూకాలెందుకు? అక్కడ ఆయన కదులుతాడా, ఆసక్తి చూపిస్తాడా, జరగడానికి ఒక అడుగు వేయడానికి ఆసక్తి చూపిస్తాడా లేదా అనేది ఆయన విశ్వాసానికి, ఆయన ఆసక్తికి అది పరీక్ష. సో ప్రతి స్థలమునకు ఒక ప్రత్యేకత ఉంటుంది. హన్న ఎక్కడ ప్రార్థించిందండి? హన్నాకి గర్భం లేదు, అవునా? పిల్లలు లేరు. అప్పటి వరకు తను ఏడవకుండా ఉండొచ్చా? దేవుని సన్నిధానానికి వచ్చి దుఃఖాక్రాంతురాలైంది అని వాక్యంలో మనం చూస్తున్నాం కదా. మరి అంతకుముందు హన్న ఎప్పుడు ఏడవలేదంటారా?
పడక గదిలో ఏడ్చిండొచ్చు, వంట చేస్తూ ఏడ్చిండొచ్చు, బట్టలు ఉతుకుతూ ఏడ్చిండొచ్చు, ఎన్నో మార్లు ఏడ్చిండొచ్చు తనకు పిల్లలు లేని స్థితిని బట్టి. కవన్ కానీ అవన్నీ కూడా ఎక్కడ బైబిల్లో మెన్షన్ చేయబడలేదు. ఆమె దేవుని సన్నిధానానికి వచ్చి తన హృదయాన్ని ఆయన సన్నిధిలో కుమ్మరించినప్పుడు అది మాత్రము మెన్షన్ చేయబడింది పరిశుద్ధ గ్రంథంలో. ఆయన ఆమె దేవుని సన్నిధికి వచ్చి తన బాధనంతటిని కుమ్మరించినప్పుడు, తన హృదయాన్ని కుమ్మరించి ప్రార్థించినప్పుడు హన్న ఎప్పుడు జవాబు పొందుకుంది? దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థించినప్పుడే.